రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో నిజామాబాద్లో జరుగుతున్న మూడు రోజుల రైతు మహోత్సవంపై రేడియో నివేదిక వింటారు. రైతులకు వ్యవసాయంలో నూతన పద్ధతులపై అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసిన రైతు మహోత్సవాన్ని నిన్న గిర్రాజ్ కళాశాల గ్రౌండ్స్లో తెలంగాణ వ్యవసాయ మార్కెటింగ్ చేనేత సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రారంభించారు. ఈ మహోత్సవం మూడు రోజులు జరగనుంది. వ్యవసాయ వ్యవసాయ అనుబంధ శాఖల్లో వచ్చిన నూతన పద్ధతులు, యాంత్రీకరణ, స్వయం ఉపాధికి సంబంధించిన స్టాళ్లు మరియు శాస్త్రవేత్తలతో చర్చా కార్యక్రమంలో రైతులు, శాస్త్రవేత్తలు, వివిధ కంపెనీల ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, టీపీసీసీ అధ్యక్షులు M L C Mahesh Kumar Goud, Armoor M L A Rakesh Reddy, Nizamabad M L A Dhanpal Suryanarayana, M L A Bhupathi Reddy, ప్రభుత్వ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి, షబ్బీర్ అలీ, నాయకులు సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్, కామారెడ్డి జిల్లా కలెక్టర్లు ఇంకా తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు గారు మాట్లాడుతూ,
ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఈ రైతు మహోత్సవ కార్యక్రమం అనేది మూడు రోజుల పాటు ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీల్లో జరపడం జరుగుతూ ఉన్నది. ఈ రైతు మహోత్సవ కార్యక్రమం అనేది వ్యవసాయము మరియు అనుబంధ రంగాలలోని నూతన ఆవిష్కరణలు ఏవైతే ఉన్నాయో వాటిని రైతులకు చేరువ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి నిజామాబాద్తో పాటు కామారెడ్డి, జగిత్యాల, నిర్మల్ మరియు సిరిసిల్ల ఐదు జిల్లాలలోని రైతులను మూడు రోజుల పాటు ఇక్కడ జరిగే ఈ వర్క్షాప్ మరియు ఈ స్టాల్స్ ప్రదర్శన సందర్శించే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎవ్రీడే కూడా మనకి వ్యవసాయ రంగంలో చాలా కొత్త నూతన ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. ఈ మూడు రోజుల పాటు కూడా ఇక్కడ శాస్త్రవేత్తలు ఇక్కడ మనకి సెషన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. వ్యవసాయ రంగంలో వస్తున్న కొత్త పద్ధతులు, నూతన పద్ధతులు, అదేవిధంగా వ్యవసాయ రంగంలోని ఉత్పత్తిని పెంపొందించడానికి ఏవైతే పద్ధతులు అవలంబిస్తున్నారో అవి రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా పంట మార్పిడి మరియు యాంత్రీకరణలో ఏవైతే మార్పులు జరిగాయి, ఏవైతే మనకి యూజ్ చేసుకుంటే మనకి ఈల్డ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనేది కూడా ఇక్కడ వర్క్షాప్లో మనకి రైతులకు శాస్త్రవేత్తలు వివరించడం జరుగుతుంది. సో అంటే ఇది వన్ వే ఛానల్లా కాకుండా మీరు కూడా రైతులు కూడా ప్రాక్టికల్గా ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా శాస్త్రవేత్తలకి అడిగినట్లయితే మీ డౌట్స్ కూడా వాళ్ళు క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా మనకి సక్సెస్ స్టోరీస్ అంటే ఎవరైతే రైతులు ఫీల్డ్ లెవెల్లో ఎక్కువ ప్రొడక్షన్ చేస్తున్నారో ఆ రైతులతో కూడా ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. మన జిల్లాలో రీసెంట్గా మహారాష్ట్ర సాంగ్లీ కూడా వెళ్ళి అక్కడ చెరుకు రైతులు ఏ విధంగా ఎకరానికి వంద నుంచి నూట ఇరవై టన్నుల చెరుకు పండిస్తున్నారో ఇక్కడ రైతులు వెళ్ళి చూసి రావడం జరిగింది. సో అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి కూడా రైతుల్ని ఇక్కడికి రప్పించి వాళ్ళు అవలంబిస్తున్న పద్ధతులను కూడా ఇక్కడ వివరించడం అనేది జరుగుతుంది. ఇది ఓన్లీ వ్యవసాయమే కాకుండా అనుబంధ రంగాలైన డైరీ, పౌల్ట్రీ మరియు హార్టికల్చర్ అంటే ఆయిల్ పాము, పసుపు, చెరుకు, సోయా, పత్తి అన్ని రకాల క్రాప్స్కి సంబంధించింది కూడా మనకి సైంటిస్టులు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్టాల్స్ కూడా మనము నూట ముప్పైకి పైగా స్టాల్స్ కూడా ఏర్పాటు చేశాము. స్టాల్స్లో కూడా మనకి యాంత్రీకరణకు సంబంధించినది, సేంద్రియ ఎరువులకు సంబంధించినవి, అదేవిధంగా మనకి రీసెర్చ్లో అంటే శాస్త్రవేత్తలు ఏవైతే వ్యవసాయ విద్యాలయంలో మనకి ఇన్నోవేషన్స్ ఉన్నాయో వాటిని కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. మన నిజామాబాద్తో పాటు ఐదు జిల్లాల రైతులు కూడా ఈ అవకాశాన్ని మూడు రోజుల పాటు ఉపయోగించుకొని మన వ్యవసాయ రంగంలో అభ్యున్నతి సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. Thank you.
అదేవిధంగా రైతులను ఉద్దేశిస్తూ ప్రభుత్వ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ,
ఇది వ్యవసాయ కుటుంబంతో ముడిపడ్డటువంటి సమావేశం. రాజకీయాలకు అతీతంగా రైతు యొక్క శ్రేయస్సును గురించి ఆలోచించేటువంటి సమావేశం ఈ సమావేశం. ఇందులో మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జరుపుకునేటువంటి పండుగ ఇది. రైతుకు మాటలతోనే కాకుండా చేతులతో లాభసాటి వ్యవసాయం చేసే విధంగా వారిని అందరం కలిసి ప్రోత్సహిస్తే రైతు చేయిదాపి అప్పు తీసుకున్నటువంటి రైతు కింది నుంచి చేతు పైకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అప్పు అవసరమైనటువంటి పరిస్థితి రైతుకు ఏర్పడుతుంది. ఆ దిశలో ఆలోచించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దానికి రెండే రెండు కారణాలు, మూల సూత్రాలు. పెట్టుబడి ఖర్చు తగ్గించాలి, దిగుబడి పెంచాలి. పెట్టుబడి ఖర్చు తగ్గించడానికి ఏం చేయాలి? అది అధికారులు ఆలోచన చేయాలి. ఏ రకమైనటువంటి పద్ధతులు అవలంబిస్తే పెట్టుబడి తగ్గుతుందో అది ఆలోచన చేసి ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా రైతు ప్రోత్సహిస్తే, నేను నా నియోజకవర్గంలోనే గర్వంగా చెప్పుకుంటాను అప్పుడప్పుడు, లక్ష నలభై ఎనిమిది వేల ఎకరాలు ఉన్నది నా దగ్గర. నా ఆలోచన ఆబి తాబి నువ్వు ఏ పంట వేస్తావు నీ ఇష్టం, అది అధిక దిగుబడి పంట. కనీసం ఖర్చులు ఓంగా, పెట్టుబడి ఖర్చులన్నీ ఓంగా సంవత్సరానికి లక్ష రూపాయలు మిగిలే విధంగా రైతు మనం ప్రోత్సహిస్తే ఒక్క నిజామాబాద్ జిల్లాలోనే ఐదు లక్షల ఎకరాల భూమి ఉంది, కామారెడ్డి జిల్లాలో ఐదు లక్షల ఎకరాల భూమి ఉంది. ఈ పది లక్షల ఎకరాల భూమిలో ఎకరానికి ఖర్చులు ఓంగా లక్ష రూపాయలు మిగిలితే పదివేల కోట్ల రూపాయలు రైతు జేబులోకి వస్తాయని సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అది ఏదా రైతు దగ్గరికి వెళ్ళి అప్పు అవసరం ఉందా అని కొంతమంది అడిగితే అవసరం లేదు సార్ అంటున్నారు, కానీ జీరో వడ్డీ కాబట్టి తీసుకుంటున్నాం అంటున్నారు. ఆ విధంగా రైతును ప్రోత్సహిస్తే మన తలకాయ కిందికున్నది, అందరిలాగా తలెత్తుకొని తిరిగేటువంటి సమాజంలో రైతు ఎదగాలని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఎంకరేజ్ చేయాలి, వ్యాధులు తగ్గించాలి, సేంద్రియ ఎరువులను ప్రోత్సహించాలి. ఆ సేంద్రియ ఎరువుల ద్వారా కూడా పెట్టుబడి తగ్గుతుంది. రైతు బోనస్ మాత్రం తప్పనిసరిగా మీరు వెంటనే రైతుల ఖాతాలో వేయవలసిందిగా ఈ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది, ఇది మీకు కూడా మంచి పేరు వస్తుంది చెప్పేసి కూడా ఈ సందర్భంలో తెలియపరుచుకుంటూ మీ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
ఇంకా రైతుల సమస్యల గురించి ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు మాట్లాడుతూ,
నిజామాబాద్ జిల్లా మరియు ఇటు ఉత్తర తెలంగాణ ప్రాంతం, కొద్దిగా దక్షిణ తెలంగాణ ప్రాంతం, ఇక్కడ సుమారు మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నామన్నా ఇప్పటికే సుమారు వేలాది మంది చనిపోయారు. ఈ రోడ్ల మీద రైతులకు సరైన కల్లాలు లేక, స్టోరేజ్ లేక, ఇప్పుడు కూడా మేము వస్తుంటే ప్రతి రోడ్డు మీద నిన్న కూడా ముగ్గురు చనిపోయారు. ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణలో ఎక్కువ ఉందని బర్నింగ్ ఇష్యూ. నిర్మల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా సుమారు నిన్న కూడా ముగ్గురు చనిపోయారన్న ఆర్మూర్లో. మీరందరూ ఏదో కనుగొనండి అన్న. అంటే ఈ రైతు వరి కుప్పలు తొందరగా మనం ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కి వచ్చి రైస్ మిల్స్ తొందరగా పోయేటట్లు, అప్పటి వరకు గ్రామాలల్లో వేలాది ఎకరాలు కబ్జాకు గురైన ప్రభుత్వం ఏదైనా ఒక యాక్షన్ తీసుకొని ఫలానా ఊర్లో ఒక పది ఎకరాలు యాక్షన్ అయితే ఒక ఐదు ఎకరాల సామూహిక కల్లాలు రైతు రోడ్ల మీదకి రాకుండా, పానాలు పోకుండా, ఆ రోడ్డు మీద పోయే బైకులు సావకుండా.
అదేవిధంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మాట్లాడుతూ,
మా ప్రాంత ప్రజలు దగ్గర దగ్గర ఆరు మండలాలలో సాగునీరు లేక మరి బోర్ల మీద ఆధారపడి ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అప్పుడు పెద్దలు రాజశేఖర రెడ్డి గారి టైంలో మరి Pranahita Chevella twenty twenty one package twenty two కూడా కామారెడ్డి వరకు ప్రారంభించి మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మంత్రివర్యులుగా ఉన్నప్పుడే దగ్గర దగ్గర ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు తక్కువ డబ్బులతో మన గవర్నమెంట్ పాలసీ కూడా మరి తక్కువ డబ్బులు పెడితే ఎక్కువ ఆయకట్టు వచ్చే ప్రాజెక్టులను మనం కంప్లీట్ చేద్దామని చెప్పి మీరు ఆల్రెడీ ప్రకటించిండ్రు. మొన్న రివ్యూలో కూడా మీరు చెప్పారు, తప్పకుండా దానికి ఫండ్స్ రిలీజ్ చేసి మరి కంప్లీట్ చేస్తామని చెప్పారు. దయచేసి ఇది ఎట్టి పరిస్థితులలో ఈ రెండు మూడు సంవత్సరాలలో మనం కంప్లీట్ చేసుకుంటే మాకు మా నియోజకవర్గము తర్వాత బాల్కొండ కలిసి ఒక రెండు లక్షల ఎకరాలకు, తర్వాత కామారెడ్డి ఎల్లారెడ్డి కలిసి ఒక రెండు లక్షల ఎకరాలకు నీళ్లు అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీకు దయచేసి స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని టాప్ మోస్ట్ ప్రయారిటీ కింద ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేయాల్సిందిగా విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి గుత్పా ఎక్స్టెన్షన్ లిఫ్ట్ ఉంది, అది ఆల్రెడీ అది కూడా నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. కొద్దిగా ఒక టూ త్రీ క్రోర్స్ ఇస్తే ఒక త్రీ త్రీ థౌజండ్ ఎకర్స్కు మరి ఆయకట్టు వస్తుందన్న, అది కూడా జర మీరు మనసులో పెట్టుకొని చేయాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా ఇప్పుడు అగ్రికల్చర్ మంత్రి గారు ఉన్నారు ఇక్కడ. మేము ఆల్రెడీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. మా జిల్లా నిజామాబాద్ జిల్లా అంటే రైతులకు పెట్టింది పేరు. మరి ఇక్కడ పసుపు పండిస్తారు, ఎర్రజొన్నలు పండిస్తారు, మక్క పండిస్తారు, మరి వరి పండిస్తారు, అన్ని రకాల పంటలు ఇక్కడ పండుతాయి. కాబట్టి మరి అన్ని జిల్లాలలో అగ్రికల్చర్ కాలేజ్ ఉంది. మరి మా నిజామాబాద్ జిల్లాలో ముఖ్యంగా నిజామాబాద్ రూరల్లో అగ్రికల్చర్ కాలేజ్ ఏర్పాటు చేయాలని చెప్పి దానికి సంబంధించిన ఎన్ని వందల ఎకరాలైనా కానీ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు ఆల్రెడీ రిప్రజెంటేషన్ కూడా ఉంది. దయచేసి ఈ మీటింగ్లో మీరు ప్రకటిస్తారని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరి కొన్ని సొసైటీ కూడా డివిజన్స్ అడుగుతూ ఉన్నారు, అది కూడా మీకు రిప్రజెంటేషన్ ఇస్తాం, తప్పకుండా చేసి పెడతారని చెప్పి. ఇంకొకటి మరి చాలామంది రైతులు రెండు లక్షల లోపల ఉండి కూడా కొంచెం రుణమాఫీ కాలేదు. వాళ్ళందరూ కూడా లిస్టు మరి అందరూ కూడా లిస్టు మీకు ప్రభుత్వానికి పంపించాం, మేము కూడా ఇప్పుడు మీకు లిస్టు ఇస్తున్నాం. వీలైతే మరి వాళ్ళందరూ కూడా రెండు లక్షల లోపల ఉన్న రైతులందరూ కూడా రుణమాఫీ చేయించే బాధ్యత మీరు తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ thank you.
ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు రైతులను ఉద్దేశించి మాట్లాడారు.
ఈ జిల్లా విషయానికి వచ్చినప్పుడు నిజాం సాగర్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో కట్టించినప్పుడు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల కోసం కట్టించినట్టు ప్రాజెక్ట్ అది. దాదాపు ఇరవై తొమ్మిది టీఎంసీ అందించే ప్రాజెక్ట్ అది. క్రమేణా సిల్ట్ వచ్చి ఇసుకొచ్చి మట్టి పెట్టి దాదాపు పదిహేను టీఎంసీలు హరించకపోతే పదకొండు టీఎంసీలకే వచ్చినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బైలో ఆధునీకరణ చేసి రెండు మీటర్లు ఎత్తు పెంచడం వల్ల మళ్ళొక పన్నెండు టీఎంసీ నీరు తెచ్చుకోగలిగినాం. పెద్దలు ఇక్కడ ఉన్నారు, మంత్రి గారు, మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎంత వ్యయమైనా ఎంత ఖర్చు అయినా మీరు ఇవాళ వాగ్దానం చేయాల్సిందే. నిజాం సాగర్ ప్రాజెక్టుని డీసిల్టేషన్ చేయడం, డీసెడిమెంటేషన్ చేయండి, తద్వారా ఇంకొక లక్ష ఎకరాలు నీరు అందించే అవకాశం వస్తుంది. మీరు ఇక్కడ పెద్దలందరూ కూడా ముఖ్యమంత్రిని ఒప్పిద్దాం, నిధులు ఎక్కడికైనా తీసుకురండి, నిజాం సాగర్ని మాత్రం డీసిల్టేషన్ చేయండి, తద్వారా ఇంకొక లక్ష అదనంగా ఎకరాలకు నీరిచ్చే అవకాశం ఉంది. కాబట్టి మంత్రి గారు దీని మీద స్పందించాల్సిందిగా నేను ఒక ఎమ్మెల్సీగా, పీసీసీ అధ్యక్షుడిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల అరవై మూడులో నెహ్రూ గారు ప్రారంభించిన ప్రాజెక్ట్ అది. ఈ దేశంలోనే గొప్ప ప్రాజెక్ట్. ఆనాడు ఏడు లక్షల పైచులకు ఎకరాలకు డిజైన్ చేస్తే ఇవాళ పివి నరసింహారావు ఇచ్చిన నిధుల వల్ల ఆధునీకరణ చెంది ఇలా తొమ్మిదిన్నర లక్షలకు పైగా మనం నీరు అందిస్తూ ఉన్నాం. దాంట్లో కూడా సిల్ట్ వచ్చింది, దాంట్లో కూడా మట్టి వచ్చింది, ఇసుక వచ్చింది. అది కూడా డీసెల్టేషన్ చేయండి, ఇంకొక రెండు రెండున్నర లక్షల ఎకరాలకు అదనంగా నీరు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యయం ఎంతైనా దాన్ని మీరు ఇవాళ పోతూ పోతూ మాకు మాటిచ్చి పోవాల్సిందిగా నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ప్రజల కోసం. కమ్మర్పల్లి, భీమ్గల్, సిరికొండ ఇటువంటి ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న చెక్ డ్యాంలు అవసరం ఉన్నాయి ఉత్తమన్న. చాలా చిన్న చిన్న ఖర్చుతో కూడా చెక్ డ్యామ్స్ అవసరం ఉన్నాయి, వాటి కూడా ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ జిల్లాకి పూర్వ వైభవం తీసుకురావడానికి మీరందరూ కూడా సహకారం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
ఈ సందర్భంగా వివిధ స్టాళ్లను దర్శించిన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ,
నేను ముందుగా ఈరోజు మాట్లాడిన నాయకుల విషయాల మీద స్పందిస్తాను. నేను సభాముఖంగా ఒక ప్రకటన చేస్తున్నా. ఎంఎస్పి విషయంలో కానీ బోనస్ విషయంలో కానీ ఈ రోజు వరకు నిజ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎవరికి పెండింగ్ ఉన్నా రెండు రోజుల్లో మీకు పైసలు వచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నా.
ఈ భారతదేశ చరిత్రలో మద్దతు ధరకి కొనుగోలు చేసి రెండు మూడు రోజుల్లో డబ్బులు మీ అకౌంట్లో వచ్చే ప్రభుత్వం నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తున్నాం. నేను ఈరోజు వచ్చిన సందర్భంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎంఎస్పి కానీ బోనస్ కానీ ఎక్కడ పెండింగ్ ఉన్నా తప్పనిసరిగా అది క్లియర్ చేయిస్తా అని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకి ఎంతో ఉపయోగపడే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఒకటి రెండు నెలల్లో పనులు మొదలుపెట్టి మా టైంలో మా టర్మ్లో మేము పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, షబీర్ అలీ గారు కోరినట్టుగా ఇరవై రెండు కోట్లు ఒక ప్యాకేజీకి పెండింగ్ ఉన్నాయని అది వెంటనే విడుదల చేస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. రాకేష్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎక్కడో కొన్ని చోట్ల గన్నీ బ్యాగ్స్ లేవని, రాష్ట్రంలో సరిపోను స్టాక్ ఉంది, ఎక్కడన్నా అధికారుల నిర్లక్ష్యం వల్ల బస్తాలు గన్నీ బ్యాగ్స్ చేరకుంటే వెంటనే అధికారులను సస్పెండ్ చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మనం చేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఏ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో గన్నీ బ్యాగ్స్ కొరత ఉండడానికి వీలు లేదు. జిల్లా కలెక్టర్లకు విజ్ఞప్తి చేస్తున్నా, నిజామాబాద్ జిల్లాలో మీరు ఒకసారి రివ్యూ చేసుకుని ఎక్కడ గన్నీ బ్యాగ్స్ కానీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కి ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ షార్టేజ్ ఉందా ఇరవై నాలుగు గంటల్లో మీకు ఆ షార్టేజ్ పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాము. అదేవిధంగా మరి మహేష్ గౌడ్ గారు వారి ఈ నిజాం సాగర్ ఎస్ఆర్ఎస్పి గురించి మాట్లాడారు. ఈరోజు సభాముఖంగా నేను మాటిస్తున్నా, నిజాం సాగర్ ఒక గొప్ప ప్రాజెక్ట్, గొప్ప చరిత్ర ఉన్న ప్రాజెక్ట్. అసలు ఎవరు ఊహించని సమయంలో అంత పెద్ద మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టిన ఘనత ఆ రోజుల్లో పాలకులు. నిజాం సాగర్ ప్రాజెక్టు అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి పూర్తి స్థాయిలో డీసిల్టేషన్ డీసెడిమెంటేషన్ పూర్తి చేస్తాము. ఈ నెలాఖరులోపు టెండర్స్ పిలుస్తాము. కొన్ని లక్షల ఎకరాల అదనపు ఆయకట్టు తప్పనిసరిగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో నీరు పారే విధంగా మేము చేస్తాము, చర్యలు తీసుకుంటామని చెప్పి సభాముఖంగా నేను మనవి చేస్తాను. అదే విధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ ఇరిగేషన్ మినిస్టర్ సుదర్శన్ రెడ్డి గారు కోరినట్టుగా package twenty, package twenty one, package twenty two గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చెందినాయి, తప్పనిసరిగా ఆ పనులు చేపట్టి పూర్తి చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా నేను మాటిస్తున్నా.
అదేవిధంగా భూపతి రెడ్డి గారు కోరినట్టుగా మరి గుప్తా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ లో కొన్ని బ్యాలెన్స్ వర్క్స్ ఉన్నాయన్నాడు. తప్పనిసరిగా అది కేవలం రెండు మూడు కోట్లు అని చెప్పిండు, తప్పనిసరిగా అది పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఫైనాన్షియల్ వయబిలిటీ ఉండి, టెక్నికల్ వయబిలిటీ ఉంటే మరి మీరు కోరినట్టుగా చెక్ డ్యామ్స్ కూడా మంజూరు చేస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా.
చివరిగా ఈ కార్యక్రమంలో వ్యవసాయ, మార్కెటింగ్, చేనేత సహకార శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ,
ఈనాడు రైతాంగం ఎంత అడిగితే అంత ఇవ్వాలని చెప్పి చెప్పాం. మీకు డ్రిప్ మీద ఆధారపడి వ్యవసాయం చేసేటటువంటి ప్రతి రైతుకి, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ అడిగారు, అయ్యా మాకు డ్రిప్ మీద వ్యవసాయం చేస్తున్నాం, మీరు మాకు ఎక్కువ ఇవ్వాలని. ఎక్కువ కాదు, ఈ తెలంగాణకే మార్గదర్శకంగా ఉన్న నిజామాబాద్ రైతాంగానికి మీరు ఏది అడిగితే అది చేసేటటువంటి శక్తి ఆ భగవంతుడి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుంది. ఆ రకంగా ఫామ్ మెకనైజేషన్ కానీ, డ్రిప్ కానీ, స్ప్రింక్లర్ కానీ తప్పకుండా మీ జిల్లాకి అత్యధిక ప్రాధాన్యత. ఈ ప్రభుత్వ ప్రాధాన్యతే వ్యవసాయం. కాబట్టి వ్యవసాయం మీద ఎంత ఖర్చు పెట్టినా మాకు మీ రుణం తీర్చుకోలేము. మీరు చూశారు, గ్రామీణ తెలంగాణ పూర్తిగా కాంగ్రెస్ పార్టీని హక్కును చేర్చుకుంది. అందుకని మేము కూడా ప్రేమపూర్వకంగా బాధ్యతగా గ్రామీణ రైతాంగాన్ని కాపాడటం కోసం అష్ట కష్టాలు పడి ఎన్ని ఇబ్బందులైనా పాత స్కీములను కొనసాగించుకుంటూనే కొత్త పథకాలను ప్రారంభించి విజయవంతంగా నడుపుతున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. దీనికి భారత ప్రభుత్వాన్ని కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. చౌహాన్ గారు కూడా పెద్ద మనిషి, ఆయన సుదీర్ఘకాలం వ్యవసాయ మంత్రిగా చేశారు. ఆయనకి కూడా చెప్పాం, గత ఐదు పది సంవత్సరాల్లో మా పథకాలన్నీ ఆపేసి కేవలం రైతు బంధుతో సరిపెట్టారు. ఇప్పుడు ఆ పథకాలన్నీ పునరుద్ధరిస్తాం, మా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పాం. ఆయన కూడా పెద్ద మనసుతోటి చేస్తామని చెప్పారు. కాబట్టి దయచేసి రైతాంగం గుండె మీద చేసుకొని వ్యవసాయం చేసేటటువంటి స్థాయికి తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇందాక పంట నష్టాన్ని గురించి కూడా ఎమ్మెల్యేలు చెప్పారు. తప్పకుండా మేము అన్నటువంటి పంట నష్టాన్ని త్వరలోనే మీ ఖాతాల్లో జమ చేసే బాధ్యతని వ్యవసాయ శాఖ తీసుకుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ సమావేశం తర్వాత మీకు ఇక్కడ సైంటిస్టులు ఉన్నారు, అదేవిధంగా ఆదర్శ రైతులు ఉన్నారు. మీకు ఏ పంట మీద ఏ సందేహం ఉన్నా మీరు అడగండి, లేదు మీకు తెలిసింది ఉంటే మీరు కూడా చెప్పండి. రైతాంగానికి రాబోయే రోజుల్లో వ్యవసాయం ఏ పద్ధతిలో చేస్తే మనం నిలబడగలుగుతామో అది ప్రభుత్వ పరంగా కావచ్చు, శాస్త్రవేత్తల పరంగా కావచ్చు, అనుభవం కలిగినటువంటి రైతుల ద్వారా కావచ్చు, లేకపోతే అనేక కంపెనీలు ఇప్పుడు యంత్ర సామాగ్రిని, అదేవిధంగా పురుగు మందుల్ని, అదేవిధంగా ఫామ్ మెకనైజేషన్ మొత్తాన్ని కూడా డిస్ప్లే పెట్టాం. మీకు కావలసినటువంటి యంత్రాల గురించి అడగండి. మీరు ఏం చేసే వ్యవసాయానికి సంబంధించినటువంటి అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకోండి. రేపు ఎల్లుండి మూడు రోజులు కూడా మీ యొక్క సందేహాలను తీర్చడమే కాకుండా మీ సలహాలను కూడా తీసుకొని మీ సూచనలకు అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు వెళుతుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. పిసిసి అధ్యక్షులు మమ్మల్ని ఆదేశించారు, మా రైతులను కూడా ఆధునికమైనటువంటి వ్యవసాయం చేసే దేశాలకు పంపించండి అని. తప్పకుండా తొంభై నాలుగులోనే ఈ డ్రిప్ ఇరిగేషన్ లేనప్పుడు మన రైతుల్ని ఇజ్రాయెల్కి పంపించాం. అందువల్ల ఇప్పుడు తెలంగాణ మొత్తం డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్ తోటి వ్యవసాయం చేసుకుంటున్నాం. తక్కువ నీళ్లు పెడితే ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పి అర్థం చేసుకుంటున్నాం. నిజామాబాద్ నిజాం సాగర్ ప్రాజెక్టులో తొంభై ఆరు తొంభై ఏడులోనే ఇబ్బంది వస్తే అప్పుడే ఆ ఫండాన్ని పెడితే ఆ రోజుల్లోనే మీరు నలభై ఐదు బస్తాలు యాభై బస్తాలు పండించిన ఘనత నిజాం సాగర్ రైతులకు ఉంది. ఈసారి కూడా ఇంత దిగుబడి రావటానికి కారణం ఏంటి అని చెప్పి మా ఇరిగేషన్ శాఖ మంత్రి గారు అడిగితే, అయ్యా మీరు మొదటి రోజు నుంచి ఆ ఫండాన్ని ఓపెన్ చేశారు కాబట్టి తక్కువ నీళ్లు పెట్టడం మూలానే ఈ రోజు డెబ్బై డెబ్బై ఐదు బస్తాలు కూడా దిగుబడి చేసిన రైతు ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్నాడు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే నీళ్లు ఎట్లా పెట్టాలి, ఏ పంటకి ఎంత పెట్టాలి, ఎప్పుడు ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని కూడా నిపుణులు ఉన్నారు, మీరున్నారు. దాన్ని అర్థం చేసుకొని ఆ పద్ధతుల్లో మన వ్యవసాయానికి పోయే పద్ధతిని మీరు ఆకలింపు చేసుకోవాలి. మీరు పండించినటువంటి మిగతా పంటలు కూడా ఇందాక పెద్దలు అడుగుతున్నారు, సన్ఫ్లవర్ కూడా ఉంది కొనాలని చెప్పి, అదేవిధంగా జొన్నలు ఉన్నాయి కొనాలని చెప్పి, అదేవిధంగా మక్కలు ఉన్నాయి కొనాలని చెప్పి, దీని మీద ఏటా వెయ్యి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వస్తుంది. ఎంఎస్పికి కొని తప్పకుండా మళ్ళీ తక్కువ ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్ని అయితే అమ్ముకోలేని పరిస్థితి కూడా వస్తుంది. అయినా సరే వెనకడుగు వేయకుండా నిజామాబాద్ జిల్లాలో ఏ పంట పండినా, తెలంగాణ రాష్ట్రంలో ఏ పంట పండినా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎంఎస్పి ధరకు కొని రైతుని నిలబెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి పంట కొనుగోలులో కానీ పంట విధానంలో కానీ రైతాంగానికి ఏ కష్టం వచ్చినా మీ తరపున నిలబడేటటువంటి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి ఈ కార్యక్రమాలు చేసే అవకాశం వచ్చింది. మూడు రోజులు రైతాంగం ఈ యొక్క సమావేశాన్ని ఉపయోగించుకొని నిష్ణాతులైనటువంటి శాస్త్రవేత్తలు కావచ్చు, ఆదర్శ రైతులు కావచ్చు, మీరు ఆ విషయాల మీద కూలంకషంగా తెలుసుకొని నా పంట అయినటువంటి పామాయిల్ని కూడా వేయమని చెప్పి అడుగుతున్నాం. నిజామాబాద్, కామారెడ్డి అంత గొప్పగా లేదు. పక్కనున్నటువంటి ఆదిలాబాద్ జిల్లా బాగేస్తున్నారు, పక్కనున్నటువంటి వేరే జిల్లాలు బాగా ముందుకెళ్తున్నారు. మీరు కూడా ముందుకెళ్ళాలి. కాబట్టి నీళ్లు వస్తున్నాయి కాబట్టి వరేస్తే గెడుతుంది కాబట్టి మేము ఆ పంటలు వేయమంటే మీరే నష్టపోతారు. కాబట్టి దయచేసి రేపు రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో తెలంగాణ ప్రతి జిల్లాలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ వస్తుంది. మీరు ఆయిల్ ఫామ్ వేయండి, తప్పకుండా ఫ్యాక్టరీ నిర్మాణం చేసే బాధ్యత వ్యవసాయ శాఖ పరంగా, ఉద్యానవన శాఖ పరంగా నేను తీసుకుంటాను. దయచేసి పోచారం గారు వ్యవసాయ మంత్రికి ఉన్నప్పుడు ఆయన చెప్పి నా ఫ్యాక్టరీ శంకుస్థాపనకు వస్తే ఆయనతోటి కూడా వేయించా. ఈ రోజు ఇరవై ఒక్క వెయ్యి ఉంది టన్ను. ఎట్టి పరిస్థితుల్లో కూడా పన్నెండు టన్నులు పండుద్ది. జాగ్రత్తగా చేసుకుంటే పదిహేను టన్నులు పండుద్ది. మీకు ఇటువంటి కష్టాలు లేకుండా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని బతిమలాడే పని లేకుండా, ఇంకొక షావుకారిని బతిమలాడే పని లేకుండా ఆయిల్ ఫామ్ పండిస్తే మీ తోటలో నుంచి నేరుగా ఇరవై నాలుగు గంటలలో ఫ్యాక్టరీకి పంపిస్తాం. మళ్ళీ ఇరవై నాలుగు గంటలలో పైసలు మీ జేబులో వేసే బాధ్యత తెలంగాణ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక ఎకరం వరి పండించే రైతు ఐదు ఎకరాలు పామాయిల్ పండించవచ్చు. పది కట్టలు యూరియా వేసే రైతు ఒక ఆవుతోటి వ్యవసాయం చేయొచ్చు. కాబట్టి యూరియా తగ్గించండి, పురుగు మందులు తగ్గించండి, మీరు పండించే మంట పంటకి గిరాకీ వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ పసుపు రైతులకు కూడా పసుపు బోర్డు ద్వారా లాభం జరిగేటట్టుగా, దానివల్ల మళ్ళీ వేరే ఉత్పత్తులు తయారు చేసి ఆ రైతుని ఈ ప్రాంతంలో బాగుపడేటట్టుగా పసుపుని కూడా భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వ సహకారంతో దానికి కావాల్సిన అనుబంధ సంఘాలన్నింటినీ కూడా, అనుబంధ రంగాల్ని మనం ప్రోత్సహించాలి. ప్రతి పంట నుంచి కూడా పది పది రకాల ఉత్పత్తులు చేయొచ్చు.
అనంతరం ప్రజాప్రతినిధులు, అధికారులు స్టాళ్లను సందర్శించి రైతులను యాంత్రీకరణ గురించి, పండిస్తున్న సాగు విధానాల గురించి అడుగు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, జిల్లా యంత్రాంగం, రైతులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇంతవరకు మీరు రైతు మహోత్సవంపై రేడియో నివేదిక విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.